బాబాయ్ నమస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఎలా చూడాలంటారు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటారా లేదు ఈ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం అనేది మహాఘోర తప్పిదం ఈ ప్రభుత్వం చేసిందంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు ఇప్పుడు వైసీపీ నాయకులు చేసే దుస ప్రచారం పక్కన పెడితే వాళ్ళు చేసిన అరాచకం ఏంటంటే వీళ్ళకో సహాదారు పెట్టుకున్నాడు ఎవడో రెడ్డి గారిని వాడు ఏదో జీవో తీసుకొచ్చాడు ఈ టైటిల్ ల్యాండ్ మీద వీడన్నీ కొలతలు పెట్టి ఇప్పుడు ప్రభుత్వం భూమి ఎంత ఉంది రైతులు ఎంత ఉంది ఎందుకంటే మిగిలి భూమి ఉండింది సహజంగా స్టాంపుల్లో దానికన్నా ప్రతి రైతుకి నాలుగు మూడు సెంట్లు ఎగస్ట్రా ఉండి ఒకరు తగ్గిద్ది ఇది కామన్ అది ఎందుకంటే ఇంత ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ల కర్ణాలు మున్సిపల్ దగ్గర ఉండేది పుస్తకాలు కరెక్ట్గా మ్యాప్లు కూడా ఉంటాయి సరే అవి అటు అటు పెడితే వీడి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలంటే ఇతరు ఒక సలహాదారుని పెట్టుకుని అతని పేరు మోహన్ రెడ్డి ఏదో ప్రసాద్ రెడ్డి ఉందండి ఆ రెడ్డి గారు ఒక కొత్త జీవో తీసుకొచ్చి ప్రభుత్వం ల్యాండ్ విపరీతంగా ఉంది మన రాష్ట్రంలో మన నవేంధ రాష్ట్రంలో అంత కొండ ప్రాంతం ఇప్పుడు అనంతపురం అయితేనేమి మాచర్లు అయితేనేమి ఇట్లా కర్నూలు అయితేనేమి ఇట్లా ప్రతి ప్రతి సిటీలో విశాఖపట్నం అయితేనేమి ఎక్క విజయవాడ అసహాల్ మొత్తంలో ప్రభుత్వ భూములు అజెంట్ భూములు పేదలు పంచుకునే కాకుండా వేల ఎకరాల కోట్లు ఆస్తులు ఉన్నాయి ఇతను ఏం చేశాడంటే ఈ టైటిల్ ల్యాండ్ కొత్త విధానం తీసుకొచ్చి ఈ ముందు రైతులకు కొలతీ మేము చక్కగా మా ప్రభుత్వం డబ్బులతో కొలతేసి గెట్లు అని చెప్పి ఒక నిదానం చేశాడు దాన్ని అట్లా పక్కన పెడితే ఈ టైటిల్ ల్యాండ్ ఎందుకు తీసుకొచ్చాయంటే మిగిలి భూమి అమ్ముకోవటానిక లేకపోతే వీళ్ళు వారసత్వ తాకట్టు పెట్టుకోవటానిక వీళ్ళు మింగటానిక వీళ్ళు రిజిస్టర్ చేసుకోవటానికి ఎందుకంటే ఇప్పుడు ఆడ జరుగుతుందిగా పెద్దిరెడ్డి రాజచంద్రారెడ్డి గారు భార్య పేద ఆరు ఎకరాలు చెరువు రిజిస్ట్రేషను తొమ్మిది వేల ఎకరం ఇటు బొంద పెట్టుకుని ఎన్ని భూములండి ప్రజలు అసలు వందల మంది జనం వచ్చి ఎక్కడ రైతులు భూములు మా ఈ రకంగా ఆక్రమించేసుకున్నారనే దౌర్భాగ్యం స్థితి తీసుకు అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన టైటిల్ యాక్టర్ లీడు దానివల్ల వల్ల ఇవాళ విదేశీ విద్యకి వెళ్తున్నా ఎవడని ఒక సామాజిక వర్గం వాళ్ళ పిల్లలు పంపిస్తుంటే ఒక ఎకరం అమ్ముకోవాలంటే కావాలంటే వాళ్ళు ఇది పవర్ పట్టా ఇస్తారండి ఉన్న వాళ్ళు ఆ పిల్లలు ఇక్కడ ఉండరు సహజంగా అమెరికాలో ఉంటారు చదువు ఇచ్చే వాళ్ళు ఇక్కడికి రాలేవారు పారు పట్ట ఇచ్చేతారు వీళ్ళు పౌరపాట ఇచ్చేస్తే వీళ్ళు లక్షగా ఆరు వేలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిది అమ్ముకున్న దేనికి వాళ్ళకి బ్యాంకి లోనో లేకపోతే వేరే అప్పులు చేసి పిల్లల్ని విదేశాల చదువుకు పంపించుకున్నాడు వాడుకున్న ఆ క్రమం అమ్ముకోవాలంటే లక్షగా ఆరు వేలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి ఇక్కడ బొంద కట్టు దేనికి ఈ నెత్తినది కట్టుకోవడానికి ఈ రకంగా దాపుడు దోపిడీ చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు ఆడ బొగ్గన రాజ ఆర్థిక మంత్రి వాడు వ్యవసాయ మంత్రి ఎవడు వాడేవాడు వచ్చాడు అసలు వీళ్ళకి జ్ఞానం లేదు వీళ్ళకు సహాదారులు వాడు దొంగనా కొడుకులు చెప్పిందా ఈ దొంగ మొన్న కొడుకు జేబులు నింపుకోవడానికి అసలు బియ్యం ఏంటంటే బొగ్గన బియ్యం రెడ్డి బొగ్గన నాగిరెడ్డి గారు ఎవరండి రామారావు గారికి గురువు నందమూరి తారక గురువు ఆయన ఆయన ఎంత నిజాయితీగా ఉంటాడో ఈ బొగ్గన అంత దరిద్రుడు అన్ని అబద్ధాలు ఆర్థిక వ్యవస్థ నాశనం చేసింది కూడా బుగ్గనాయన్ రెడ్డి ముఖ్యమంత్రి చెప్పిందే ఆచారంలో పెట్టుకొని ఇలా రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితి దివాలా తీసి ఇవాళ ఆర్థిక పరిస్థితికి కారణం వైఎస్ఆర్జీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక మంత్రి బుగ్గనాయన్ రెడ్డి గారే ముఖ్య కారుకులు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వాళ్ళ కోసమే అంటున్నారు మరి ముఖ్యంగా చూస్తే మరి నిన్న వచ్చిన వార్తల ప్రకారం చూస్తుంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అదే రీసర్వే కోసం ఏడు వందల కోట్లు కేటాయించడం అలాగే గట్టు కోసమే పన్నెండు వందల కోట్లు కేటాయించాలనుకోవటం అసలు సర్వేదానికన్నా గట్టు రాళ్లకు ఎక్కువ అవటం ఎలా చూడాలంటారు అసలు చేలో గట్టురా వేయటానికి ఎంత అవుతుంది మీకు యాక్చువల్గా ఏమండీ జగన్ ప్రభుత్వంలో ఏడు వందల కోట్లు ఆయన బొమ్మలకి ఇది రాళ్ళకు కూడా కాదండి ముందు బొమ్మలకి ఈయన బొమ్మలు వేయడానికి ఏడు వందల కోట్లు కాంట్రాక్టు ఇంతకుముందు గట్టు రాళ్ళు మో మోగరాళ్ళు ఎవరైనా సరే మోగరాళ్ళు పెట్టుకుని కారణం చేత కొలిపించుకొని రాళ్ళు మామూలుగా ఉదాహరణ ఉంటాయి మామూలుగా సర్వే రాళ్ళు కొండరాయి అది అంత ఇద్దండి వంద నూట యాభై ఐదు ఈయన ఇప్పుడు ఈయన వచ్చేది చేశాడు ఈయన బొమ్మకి ఏడు వందల కోట్లు రాయికి ఒక్కొక్క రాయికి ఆరు వేల కోట్లు ఈ రకంగా సర్వే రాళ్ళకు పదిహేను కోట్లు ఈయన పెట్టుబడి మొత్తం సర్వే రాళ్ళకు పదిహేను కోట్లు అండి అసలు ఇన్ని కోట్లు రాళ్ళకి నీ బొమ్మలకి నీ బొందకి ఎందుకండి ఈ ఆర్థిక పరిస్థితి ఎవరు ఎత్తిన పడింది ప్రజల సొమ్ముతోటి అప్పులు నువ్వు చేసి ఇవాళ చంద్రబాబు నాయుడు అంటున్నారు ఆ ఇన్ని అప్పులు దేనికి ఇన్ని ఇన్ని కోట్ల రాళ్ళకే సర్వే కొలుసా ఎవడు కొలమన్నాడు నేను రైతులు గోలమన్నారా నిన్ను కొలిసి ఇవ్వమన్నారా కొలు వాళ్ళు అమ్ముకున్నాడు మండల సర్వేని పెట్టి కొలిపించుకుంటాడు ఉన్న దాని వరకే ఎవరికైనా పక్క ఉందనుకో అది కొలిపి ఆ చుట్టుపక్కల అందరూ సర్వే నెంబర్ ఉందనుకో ఒక పది ఎకరాలు ఆ పది ఎకరాలు కొలుస్తారు వచ్చింది ఎవరితో డివైడ్ చేసి గట్టు రాళ్ళు వేస్తారు మామూలుగా రాళ్ళు బాధకుండా అంటారు సర్వేరు రిపోర్ట్ ఇస్తాడు రిజిస్టర్ అయిపోయింది నిన్ను కొలమన్నారా ప్రజలు రైతులు ఎవరన్నా మా పొలాలు అని చెప్పి నిన్ను వేడుకుంటే ధర్నాలు చేస్తే నువ్వు కొలవాలి ఏమీ లేదు ప్రభుత్వ భూములు కా చేయడానికి ఇలా జరిగింది అదే పెద్దిరెడ్డి గారు వాడు మంత్రి ఈ రకంగా ఇంక విశాఖపట్నం ఏందండి ఎన్ని ఆస్తులు వాడు సిఎస్ వాడు జవహర్ రెడ్డి గారు వాడు కొడుకు పేరు మీద ఈయన కాదు ఈయన సీట్లో కూర్చున్నాడు కదా ఈయన కొడుకు పేరు మీద మరి వీళ్ళు భారీ పేరు విజయసాయి రెడ్డి గారు ఆయన కూతురు సముద్ర ఓడిన నేహారెడ్డి స్నేహారెడ్డి రెడ్డి గారు ఇప్పుడు కోర్టుకల్లో జరుగుతుంది అది సముద్ర ఓడిన ఉప్పునొత్తి ఇల్లు కొట్టుకుపోయితే అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏందండి అన్ని ఆక్రమించుకోవడానికి ఆక్రమించుకున్నారు ఆ జీవో తెచ్చి ఇది లబ్ధి పొందిందో అంటే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కపంద హస్తాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగి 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 ఇవాళ అప్పులు పాలయ్యారు పన్నెండు వేల కోట్ల అప్పు ఈ అప్పులు తీసుకొచ్చినప్పుడు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి నెల నలభై ఐదు రోజులుగా ఆయన పదవి స్వీకరించి రాష్ట్రం అంట ఆర్థిక లావాదేవీలో అప్పుల్లో మునిగిపోయే ఆర్థిక వ్యవస్థలో వెనకబడిందంట ఎవరు వీళ్ళు చెప్తారు ఎవడో వాడు సోపారి కృష్ణగాడు అని వాడు జర్నలిస్ట్ కృష్ణరాజు ఒకడు ఉన్నాడు ఈ లాపాయికి కూడా మాట్లాడుతుంది రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినట్టు ఓనమహల్ రాని ఎన్టీ రామారావులు కూడా కాలేదంటుండ నీకు మూడు పెళ్ళిళ్ళు అసలు నీకే అర్హత ఉందా నీకు ప్రొఫెసర్ ఇచ్చి నీకు జీతం ఇస్తున్నారే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారా నీకు లంబడి ఉండ నీ క్యారెక్టర్ ఏంటి నీ క్యారెక్టర్ వినకుండా కోటికాడ నడిగితే నీ బతుకు మొత్తం చదువుతాడు రామారావు గారు చనిపోల చంపబడ్డాడు నీ చేత దిండ్రు అదివి నువ్వు దేవినేని నెహ్రూ ఇంకొక క్యారెక్టర్ ఉండరు బంగారం డబ్బులు అన్నీ సర్దుకొని ఆయన ఒకటిన్నర రెండు డెప్పులు దిండి పెట్టి అదివేరు ఇది పక్కా నిజం ఇవన్నీ సిఐడి ఆఫీసర్లకైతే అది ఉన్నతమైన కుటుంబం ఇవన్నీ కేసులు ఇవన్నీ ఆఫీసులకు అయితే రోత పడతామని చేతగా కాదు చంద్రబాబు నాయుడు నిన్ను బజారు ఇచ్చి జైల్లో పెట్టినంటే అప్పుడే పెట్టించేవాళ్ళు ఎందుకు ఊరుకున్నారంటే కర్మకాలి ఆయన నీకు తాలి కట్టాడు అసలు జగన్మోహన్ రెడ్డి మగాళ్ళ పరిపాలిస్తున్నాడు చంద్రబాబు వాళ్ళ చేత చంద్రబాబు చంద్రబాబు వాళ్ళ దోపిడి దోపిడి అంట పరిపాలన దాక్షిస్తే చంద్రబాబు చేత కాదంట దోసుకునేది అంటే అంట అభివృద్ధి ఇప్పుడు చెప్తుంటే లక్ష్మీ పర్వత కూడా అంటుంది వాడు లక్ష్మీ పర్వత కృష్ణరాజు అంట వాడు రిపోర్టరు అదే అంటే జర్నలిస్ట్ వాడు ఒకడు అరే కృష్ణరాజు నువ్వు లకాపైకి ఈ లపాకి మీరు అసలు ఓనమాన ఎన్టీ రామారావు గారే ఆ రోజుల్లో పేదవాడికి కిలో రెండు రూపాయల బియ్యం ప్రవేశపెట్టింది మహానుభావుడు పక్కా గృహం పెట్టింది మహానుభావుడు జనసా వస్త్రాలు పంపించింది మహానుభావుడు ఆ ఓనమాలు రాని మహానుభావుడే ఆ కొంజడు రోసియా ఏదో ముఖ్యమంత్రిగా అప్పుడు ఉన్నప్పుడు ఆయన ప్రెస్ మీట్లో ప్రతిపక్ష నాయకుడి మీద విమర్శించడానికి ముఖ్యమంత్రి ఎవరో విమర్శిస్తారు అదొక యాడ్ చూపిస్తున్నారు ఈ మధ్య ఈ సోషల్ మీడియాలో అసలు ముఖ్యమంత్రి రోషి గారిని దించడానికి తండ్రి చనిపోతే ఇదే జగన్మోహన్ రెడ్డి నూట యాభై సంతకాలు పెట్టించుకొని పక్క తండ్రి శవము అవయవాలు ఒక అంశం పంచే దొరికింది నూట యాభై మంది చేత సంతకాలు పెట్టించుకొని నువ్వు పదవి కోసం తహపెత్తరపడ్డా పరమా నీ తాత లక్ష్మీ పార్వతి ఆ జగన్మోహన్ రెడ్డి నువ్వు చంద్రబాబు నాయుడును తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని విమర్శించే ఇది నువ్వు ఒక తాటుపర్తి గుంటూరు జిల్లా తాటుపరి నీ బతుకు నువ్వేదో అరకథలు చెప్పుకునే ఎదవదానివి నిన్ను మహిళ మేము మాట్లాడకూడదు ఎందుకంటే మేము ఆపుకోలేక నేను గురించి మాట్లాడుతాను అసలు నీకు నీ గురించి కామెడీ చేయటమే మా తప్పు తప్పట్ల అసలు నువ్వు బజారు పోయే బురద పోయే పందికని నీకు తేడా లేదని ప్రజలు అనుకుంటున్నారు అనుకున్నారు కూడా ఇంక నీకు ఎందుకు నీకు సాక్షిలో విధవట్లో మాట్లాడతా నువ్వు సాక్షులు ఇవాళ మీరు ఎన్ని తప్పుడు ప్రచారం చేసినా ప్రజలు నమ్ముతారా నమ్మే పరిస్థితుల్లో జనం ఉన్నారా ఆ విజయసాయి రెడ్డి ఏందో తెలుసు ఆ అమ్మాయి నేను ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి అదే సామాన్యమాడు వీళ్ళు ఊళ్ళలో కానీ ఎక్కడైనా జరిగితే మీరు ధర్నా చేసి వాళ్ళు పెళ్లి చేసి కోర్టులో కేసు పెట్టేవాళ్ళు ఇవాళ ఏమయ్యారు ఎస్సీ ఎస్టీలు మీ మహిళే ఎస్సీ మహిళేకా అతని భర్త అమెరికా జరిగింది అతను పబ్లిక్గా వచ్చి సోషల్ మీడియాలో అయితేనే మీ టీవీలు ముందు వచ్చింది పబ్లిక్గా గవర్నమెంట్కి ప్రజలకు తెలియజేశాడు మీరు ఎస్సీ ఎస్టీలు ఏం చేస్తున్నారు ఆ అమ్మాయి కోసం మీరు ధర్నా చేయండి విసా రెడ్డి మీద అతను కా కట్టమని అతను తాళి కట్టాలి లెక్క అయితే అతను పెళ్లి చేసుకోవాలి అతని ద్వారా బిడ్డ పుట్టిందని రుజువు చేస్తున్నప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తుండే విజయసాయి రెడ్డికి అమ్మాయికి వివాహం చేయండి అతను భర్త ఒప్పుకుంటున్నాడుగా సంగతి పక్కన పెడితే కనుక గత గడిచిన రెండు మూడు రోజులుగా గడిచిన రెండు మూడు రోజులుగా ప్రభుత్వం మీద వస్తున్న విమర్శల్లో ప్రధానమైన విమర్శ అప్పు కోసం అర్హులు చూస్తున్న చంద్రబాబు నాయుడు ఎలా చూడాలంటారు అసలు దీన్ని అసలు అప్పు కోసం ఎక్కడ పోయి ఇది అడగల కేంద్ర గవర్నమెంట్ పోలవరానికి రాజధానికి బ్యాంకుల నుంచి రుణం ఇచ్చిందో ఏది ఇచ్చిందో వాళ్ళంతతో వాళ్ళు ప్రకటించారు ఈయన శ్వేతపత్ర విధుడు చేస్తున్నాడు ఈ రాష్ట్రంలో ఇన్ని అప్పులు ఇన్ని ఇప్పుడు వచ్చిన నెలకే ఉచిత ఇసుకిస్తున్నాడు అండి ఇసుకల దెబ్బల దెబ్బలో ఇసుక మీద ఎంత దోసుకున్నారు ఈ ముండా కొడుకులు ఒక్క రూపాయి మోహన్ రెడ్డి కానించి అందరూ ఇసుక డబ్బంతా వీళ్ళ జోబులోకి వెళ్ళిందిగా ప్రజలకేం ఖర్చు పెట్టలేదుగా అలాగే ఇంకోటి ఈ సారాయి కుంభకోణాలు ఆ డబ్బులంతా నెట్ క్యాష్ మళ్ళీ ఫోన్ పేలు కూడదు ఈ నెట్ క్యాష్ అంతా ఎవరి దగ్గరికి వెళ్తుంది భూమి భూమి మందులు అది ఖచ్చితంగా పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు లేదు ఒక బాటిల్ చిన్నదండి సాధ దాని దాని విలువ పన్నెండు రూపాయలు లేదు గవర్నమెంట్ రేటు ఇరవై రూపాయలు వేసుకో మీరు ఎంత కమ్ముతున్నారు రెండు వందల ముప్పై ముండా కొడుకు తాగి ఎంతమంది పేనాలు ఊపిరితిత్తులు దెబ్బ తిని లెవర్ లెవర్ క్యాన్సర్ వచ్చి మంచబడి ఎంతమంది ఆడపిల్లల పుస్తులు లేగితే మీ జేబుల్లోకి ఎన్ని వేల కోట్లు వచ్చినాయి దోచుకుందా మీరు రాష్ట్రం అప్పులు తీసుకొచ్చి మీరు జేబులు నింపుకొని ఆ అప్పులు సరే అప్పులు చేశారు మీరు ఎవరు అప్పులు చేశారు మీరు మీరు చేయలేదు అప్పులు డ్వాక్రా మహిళల పొదుపు డబ్బులు మీరే మింగేశారు ఉద్యోగస్తుల పొదుపు డబ్బులు మీరే మింగేశారు ఎక్కడ మీరు మింగంది మీ అన్ని మీరు మింగి ప్రజలకు ఏం పేర్చారు అమ్మఒడికి పథకం జగన్మోహన్ రెడ్డి భారతి గారు వాళ్ళు ఏమన్నారు ఇంట్లో నలుగురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి మూడు పదిహేను మూడు పదులు ముప్పై వస్తాయి అన్నారు అన్నారుగా మీరు మరి మీరు ఇచ్చారా చివరికి ఒక్క పేరు బడి పుస్తకాల మీద నీ పుటో ఎందుకండే బడి పుస్తకాలు నీ పుటో జగనో ఆహా నా పరిపాలన చూసిన తర్వాత ఎవరైనా సరే ఇంట్లో నా ఫోటో పెట్టుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే కోరుకున్నారు కదా అందుకనే వేశారు ఇప్పుడు నువ్వు నీ శిలా వగ్రహం మీ నాన్న కంటే నీకు ఎక్కువ కడతారులే రావి చెట్ల మీదనో ఈ చెట్ల మీద ఎందుకంటే చెట్లు నరికే సంస్కృతి కదా నువ్వు ఒత్ అంటే పరదాలు కొట్టుకొని ఆ చెట్టు నీడనిచ్చి ఆక్సిజన్ ఇచ్చే చెట్టులు నరికే ఒక నువ్వు కార్బన్ డైఆక్సైడ్ వ్యక్తి నువ్వు చెట్టు నరకట చెట్టు పెంచాలి ప్రభుత్వం పెంచాలి ప్రజలు ఎవరైనా చెట్టులు నరికితే వాళ్ళ మీద కేసులు పెడతారు అసలు మీ శివరెడ్డి భాస్కర్ రెడ్డి గారు హయాంలోనే టేకు చిత్తూరు జిల్లాలో ఎంత దోపిడీ జరిగిందో ఎప్పుడన్నా పోలీసులు పట్టుకున్నట్టు రికార్డులు ఉన్నాయా అంతకుముందు గవర్నమెంట్లో ఎన్నిసార్లు కలపదంగన పట్టుకున్నారు ఈ మీ ప్రభుత్వంలో ఎన్నిసార్లు పట్టుకున్నారు ఒక్కసారి చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు Thank you.